Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరండి?
కొండాల రెడ్డి.
ఏం చేస్తారండి?
వ్యవసాయం.
ఇప్పుడు దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు వస్తున్నాయి. పెద్దపల్లి కాన్స్టిట్యున్సీ కూడా లోక్సభ ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ మూడు ప్రధాన పార్టీలు పోటీలో ఉన్నాయి, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్. ప్రధానంగా ఇక్కడ ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
gaddam vamshi గెలుస్తాడు కాంగ్రెస్.
కాంగ్రెస్ పక్కా గెలుస్తాడు ఆయన?
పక్కా అంటే పక్కా
ఎందుకు గెలవాలి ఆయన?
గెలుస్తాడు. ఇక్కడ ఉన్న ఏడు నియోజకవర్గంలో కాంగ్రెస్ వచ్చింది కాబట్టి, ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ కాబట్టి, వాళ్ళ కుటుంబం కాంగ్రెస్ సంబంధించింది కాబట్టి, వాళ్ళు చేసిన డెవలప్మెంట్ గురించి, వాళ్ళ తాత చేసిన డెవలప్మెంట్ గురించి, వాళ్ళ తాత ఒక కార్మిక యూనియన్గా ఉండి ఇలా కార్మికులకు సేవ చేసిన భావంతో gaddam vamshi గెలుస్తాడు.
ఓకే. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి అసలు?
కాంగ్రెస్కి వెళ్ళాలంటే అదో పదేళ్ళు చూసేసారు, బీజేపీ పరిస్థితి చూసేసారు, కాంగ్రెస్ చూద్దాము పదేళ్ళు అనుకుని చూస్తున్నారు.
ఓకే. ఇక్కడ ఆయనకు ఎంత మెజారిటీ వచ్చే అవకాశం ఉంది గడ్డం వంశీకి?
లక్ష చిల్లర వస్తుంది.
ఇప్పుడు పెద్దపల్లి ప్రజలు అందరూ అతని వైపే ఉన్నారా?
పెద్దపల్లి మొత్తం, పెద్దపల్లి పార్లమెంటు ఏడు కా ఏ ఆరు ఏడు ఏడు నియోజకవర్గంలో ప్రజలంతా gaddam vamshi ఉన్నారు.
ఓకే. ఇక్కడ బీజేపీ ఎట్లా ఉంది? ఇక్కడ
బీజేపీ అంటే కొద్దిగా మునుపటి కంటే కొద్దిగా లీడ్ వస్తుంది, మునుపు కొద్దిగా సెకండ్ వస్తుంది ఇప్పుడు.
లీడు.
ఇక
బీఆర్ఎస్ ఎట్లా ఉంది? బీఆర్ఎస్ పరిస్థితి?
బీఆర్ఎస్ పరిస్థితి థర్డ్ థర్డ్ పొజిషన్లో పోతారు.
ఇప్పుడు ఆరు గ్యారంటీలు ఎట్లా ఉన్నాయి? పథకాలు ఎట్లా ఉన్నాయి?
ఉన్నాయి నాలుగు అమలు చేసిండ్రు కదా, ఇంకో రెండు ఉన్నాయి. ఈ ఎలక్షన్స్ కాగానే ఆ రెండు లక్షల రుణమాఫీ ఒకటి అది హామీ ఇచ్చారు, అది త్వరలో చేస్తా అన్నారు.
రైతు బంధు వచ్చిందా మీకు? ఎంత వచ్చింది రైతు బంధు?
ఐదు ఎకరాల వరకు చేశారు, చేస్తున్నారు.
అంటే కొంతమందికి రైతు బంధు ఇస్తున్నారు, మిగతా వ్యక్తులకు రైతు బంధు ఇస్తలేరు రైతులకు అని చెప్తున్నారు.
అది వ్యక్తులను బట్టి వ్యక్తిత్వం బట్టి కాదు కదా. ఒక పెట్టి ఇరవై ఇరవై గుంటలు ముప్పై గుంటలు రన్నింగ్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఐదు ఎకరాల వరకు వచ్చింది. మిగతా త్వరలో చేస్తారు అన్నట్టు చేస్తారు.
రుణమాఫీ అయిందా ఏమైనా?
రుణమాఫీ అనేది ఎలక్షన్స్ కోడ్ కాబట్టి దీన్ని అమలు చేయకపోయారు. ఎలక్షన్స్ అయిపోయినాక ఆగస్టు పది ఫిఫ్టీన్ వరకు రెండు లక్షల రుణమాఫీ వరకు చేస్తా అన్నారు.
ఓకే. కేసీఆర్ ఎందుకు పక్కన పెట్టారు?
ప్రజలు ఒక నిర్ణయం చూసిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తే బాగుంటుంది, పేదల పార్టీ కాబట్టి ఒక నిర్ణయం తీసుకున్నారు, మార్చాలనుకున్నారు, ప్రజలు మార్చారు.
వివేక్ కుటుంబం నిజంగా ప్రజలకు అందుబాటులో ఉంటుందా?
వివేక్ ఉంటాడు, మిస్డ్ కార్డు మిస్డ్ కాల్ పడ్డా పర్వాలేదు, వెంటనే ఫోన్ చేస్తాడు వివేక్. చేసి ఏంటిది, ఏ ఊరు, ఏం సమస్య అని తెలుసుకుంటాడు. అదొకటి బాగుంటుంది. వివేక్
ఇప్పుడు gaddam vamshi అందుబాటులో ఉంటాడా?
gaddam vamshi అంటే ఉంటాడు, ఒక పార్టీ క్యాండిడేట్ కాబట్టి అంత అనుభవం లేకపోవచ్చు, కానీ ఇప్పుడు ఒక అనుభవంగా తయారైండు, యూత్లో చొచ్చుకోపోతున్నాడు, ప్రజలకు అనుకూలంగా ఉంటున్నాడు, తిరుగుతున్నాడు. మా దగ్గరికి సుధా వచ్చిండు, మా ముత్తారం సుధా మారుమూల మాడడానికి ఆయన ఇవరకు ఈయనే ఫస్ట్. మొన్న ఆయన ఈయన చూసి ఆయన వచ్చింది, కానీ తిరిగి ప్రతి ఇక్కడ ఒకటి రెండు ఒక నాలుగైదు సెంటర్లు ఆగిండు ముత్తారు.